ఇప్పటికే సూపర్ 6 పథకాలు ప్రకటించేశారు. మొన్న బీసీ డిక్లరేషన్ పేరుతో బీసీలకు సంబంధించి మరికొన్ని వరాలు కురిపించారు Chandrababu నాయుడు గారు. కానీ ఇక్కడ అర్జెంటుగా ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటి అంటే, పింఛన్ల విషయంలో 4,000 రూపాయలు చేస్తాము అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఒకేసారి 4,000 ఇస్తారా, పెంచుకుంటూ పోతారా అనేది రేపు 17వ తేదీ సభలో క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే గతంలో మేము ఒకేసారి ఏకదమ్మున ప్రకటించామన్నారు తప్ప ఇప్పుడు 4,000 చేస్తామన్నారు కానీ ఇప్పుడు ఒకేసారి ఇస్తామని చెప్పలేదు. రేపొద్దున అవసరమైతే ఒకవేళ అధికారంలోకి వస్తే అది మళ్ళీ రిపీట్ చేసి వినిపించి నేను ఒకేసారి ఇస్తానని చెప్పలేదు, పెంచుకుంటూ వెళ్తానని చెప్పొచ్చేమో. అది క్లారిటీ ఇవ్వాలి. పెంచుకుంటూ వెళ్తారా, ఒకేసారి ఇస్తారా. అలాగే 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు 1,500 రూపాయల చొప్పున పింఛన్ ఇస్తానని చెప్పి సూపర్ 6 పథకాల్లో భాగంగా ఒక క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా బీసీలకు సంబంధించి 50 ఏళ్ళు వయసు తగ్గిస్తాను అన్నారు. అంటే 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తాను అన్నారు. అంటే ఆ 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు ఇచ్చే వాళ్ళలో బీసీలు లేరా, బీసీలు ఉండరా? బీసీలకి 50 ఏళ్ళ వరకు తగ్గిస్తే ఈ 4,000 పింఛను వేరు, ఆ 1,500 పింఛను వేరా, ఈ రెండు ఒకటేనా? ఒకవేళ అది తీసుకున్న వాళ్ళు దీనికి అనర్హులు అవుతారా, ఇది తీసుకున్న వాళ్ళు దానికి అనర్హులు అవుతారా? రెండింటికి ఏం పేర్లు పెడతారు? ఇది క్లారిటీ ఇవ్వాలి. అలాగే ఇప్పటికే ఒంటరి మహిళ పింఛను, సామాజిక పింఛన్లో ఉన్న వీడియో పింఛన్లు ఇలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ తీసేస్తారా, అవి కూడా కంటిన్యూ చేస్తారా? పింఛన్ల విషయంలో స్పష్టత లేకుండా ఏదో తూతూ మంత్రంగా చెప్పేస్తే మాత్రం ఆ అయోమయంలో ఓట్లు గల్లంతయ్యే ప్రమాదం ఉంటుంది అనేది ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. హామీలు అయితే ఇచ్చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ క్లారిటీ లేకపోతే రేపొద్దున ఓటేసి సమయానికి ఆ క్లారిటీ రాకపోతే ఓటు ఎటైనా పడవచ్చు.